హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో ఇంట్లో వర్క్స్ అన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. లక్కీ అనకు ఆకలి అవుతుందంట, ఒకటే అరుపులు. ఫోర్ థర్టీకి ఏమో లేసింది ఎర్లీ మార్నింగ్. అప్పటి నుంచి నో నిద్ర, దానికి లేదు నాకు లేదు. పొట్టిగాని కూడా నిన్న చెవులు కొరికేసిందంట. నిన్న లక్కీ తమ్ముడు చెవులు కొరికిన గుర్తుకుందారా లెక్కమ్మ? ధీరజీ చెవి లెఫ్ట్ చెవి బాగా కొరికేసింది పాపం. ఇంకా బెడ్షీట్ పై నుంచి కొరుకుతూనే స్కిన్ అంతా ఇట్లా ఇట్లా పైన వైట్ స్కిన్ అంతా లేయర్ లేచి వచ్చింది. ఇంకా డైరెక్ట్గా కొరికితే చికెన్ అయిపోతుండే కా అంతా కోపం కోపం చేస్తుంది ఫుల్గా పాపం. ఏందో ఏమో నాకైతే టార్చర్ అయిపోతుంది లక్కీ అంతా. ఇప్పుడు ఆకలి అవుతుందంట, ఏ పని చేసుకొని ఇస్తలేదు. అందుకే ఫస్ట్ తినిపించినాక వేరే పనులు ఇక. లక్కీ గాడు. అవును లక్కీ, ఏమనిపిస్తుంది చెప్పు కొంచెం. ఎందుకు ఆగమాగం చేస్తున్నాను? బాయ్ చెప్పు అందరు, బాయ్. అది లక్కీ గాని పరిస్థితి.